సాయిరామ్. ఆంజనేయుని ఆనతి శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఇరవై ఐదు రెండు వేల పదహైదు. స్వామి, సాధనలో మూడవ దశ అయిన ధ్యానము గురించి తెలుసుకోవాలని ఉన్నది. సమాధానము: మామూలు పదాలలో చెప్పాలంటే ధ్యానము అంటే మనస్సును భగవంతునితో నింపటం. మీరు విచారణ ప్రారంభించగానే ఉన్నతమైన విషయాలను గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఇందాక చెప్పుకున్నట్లు మొక్కల విషయమే ఉదాహరణగా తీసుకుంటే ధ్యానము అంటే, ఓ భగవంతుడా, ఈ మొక్కలు చెట్లు ఎంత అందంగా ఉన్నాయి! ఓ కృష్ణ, నీవు చిన్నగా ఉన్నప్పుడు చెట్ల క్రింద విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాడివి. నేను కూడా ఆ చెట్లలో ఒక చెట్టునై ఉంటే ఎంత బాగుండేది! నాకు చాలాసేపు నీ దర్శన భాగ్యం కలిగి ఉండేది కదా! నీవొక చెట్టుగా మారి నన్నొక లతగా చేసి నీ చుట్టూ అల్లుకుపోయే భాగ్యం కలిగించవా అంటూ మనస్సును భగవంతుడితో నింపటం ధ్యానం. సాయిరామ్.